సిరూరు పరిధిలోని ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో చేపట్టారు గ్రామ ప్రజలు. రోడ్డు పనులు పూర్తి కాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. రాయికోడ్ మండల పరిధిలోని అల్లాదుర్గ్ మెటల్కుంట ప్రధాన రహదారి అయిన సిరూరు పరిధిలో గత 2 సంవత్సరాలుగా రోడ్డు పనులు పూర్తి కాకపోవడంతో ఇళ్లలో, హోటళ్లలో, పొలాల్లోకి దుమ్ము ధూళి రావడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చుట్టూ గ్రామాల ప్రజలు ఆదివారం రోజు రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. త్వరగా రోడ్డు పనులు పూర్తి చేయాలని, లేనిచో పూర్తిగా రాకపోకలను నిలిపివేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.